హాయ్ అండి అందరికీ, welcome back to our channel Rishitej natural vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి నా డే రొటీన్. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పిల్లల్ని స్కూల్కి పంపించేంత వరకు నా డే రొటీన్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూడండి. ఇంకా మార్నింగే ఫైవ్కే అలారం పెట్టుకుంటానండి డైలీ. ఇంకా మా వారు ఫైవ్కి లేచి వాకింగ్కి అయితే వెళ్తారు. నేనైతే లేచిన వెంటనే కొంచెం మొహం కడుక్కొనేసి ఆ తర్వాత కొంచెం వేడి నీళ్ళు అయితే పెట్టుకుంటాను. ఇంకా వేడి నీళ్ళల్లో లెమన్ వాటర్ వేసుకొని ఇంక ఇలా తాగుతూ డైరీ అయితే రాసుకుంటున్నానండి. ఇప్పుడు కార్తీక మాసం కదా, అందరూ లేచి తలస్నానాలు చేసుకొని పూజలు అయితే చేసుకుంటున్నారు. నేనైతే ఇక కొన్ని రోజుల వరకు అయితే పూజలు అయితే చేయడం లేదు ఇంట్లో. ఇంతకుముందు పూజ చేసుకునేటప్పుడు మార్నింగే లేవగానే ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ చేసుకున్న తర్వాతనే వంట చేసేదనమాట. ఇప్పుడు ఇంకా ముందే వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ముందే వంట చేసుకుంటే ఆ తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకుంటానండి. దీనికి రీజన్ కూడా ఉంది. ఇప్పుడు చలికాలం కదా, కొంచెం చేతుల్లో కాళ్ళు అనేసి తిమ్మిర్లు పడుతున్నాయండి. ఈ చలికాలం వస్తే ఇదే బాధ అనమాట నాకు. దీనికి సొల్యూషన్ ఏంటో ఒకసారి కమెంట్ చేయండి. అయితే ఇంకా మార్నింగే ఫ్రీగా ఉందనేసి నేనైతే డైరీ రాసుకుంటానండి. డైరీ అనేది ఈవినింగ్ కూడా రాసుకోవచ్చు. ఇంకా నేనైతే మార్నింగ్ టైం ఉంటుంది కదా అనేసి ఇంకా మార్నింగే రాస్తానన్నమాట. కొన్ని కొన్ని అలవాట్లు మనల్ని మనం మార్చుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంక ఇక్కడైతే నేను వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేశాను. రైస్ అనేది కొంచెం నానిన తర్వాత ఇంకా రైస్ కుక్కర్లో పెట్టేస్తాను. ఇక లంచ్ బాక్స్లోకి కర్రీ కోసం ఇక్కడ బీరకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. ఒక్కొక్కసారి బీరకాయతో కర్రీ చేస్తాను, ఒక్కొక్కసారి చట్నీ కూడా చేస్తానండి. ఇంక ఈరోజు అయితే కర్రీనే చేద్దామనేసి డిసైడ్ అయ్యాను ముందుగానే. ఇంక ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకోగా ఇవి వచ్చిన చెత్తని ఇలా కవర్లో వేసుకుంటాను. ఇలా ఎప్పటికెప్పుడు తీసేసుకోవడం వల్ల మనకు కూడా పీస్ఫుల్గా, అలాగే గ్యాస్ కౌంటర్ కూడా నీట్గా ఉంటుంది కదా. అందుకనే ఇలా కవర్లో వేసేసుకొని వంట మొత్తం అయిపోయిన తర్వాత డస్ట్బిన్లో వేసేసుకుంటాను. ఇంక ఇప్పుడైతే మార్నింగ్ టిఫిన్ కోసం నేను oatsidli చేద్దామని అనుకున్నానండి. ఇంకా మొదటిసారి చేస్తున్నాను oatsidli, ఇంతకుముందు ఎప్పుడూ చేయలేదనమాట. అందుకే కొంచెం క్వాంటిటీలో ఓట్స్ తీసుకొని వేయించుకొని పక్కకు తీసుకున్నాను. మళ్ళీ అదే కడాయిలో కొంచెం ఆయిల్ తీసుకొని అందులో పోపు దినుసులు, ముందుగా తరిగి పెట్టుకున్న క్యారెట్ తరుగు కూడా వేసుకొని ఇందులోనే ఒక కప్పు సూజీ రవ్వ కూడా వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకున్నాను. నేను డైరీ రాయడం స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని కొన్ని విషయాలు అయితే అబ్జర్వ్ చేసుకున్నానండి నా గురించి నేనైతే. ఇక డైరీ రాయడం అస్సలు తెలియదు అనమాట. ఒకప్పుడు ఎలా రాయాలో ఎలా స్టార్ట్ చేయాలో కూడా తెలీదు. కానీ డైరీ రాయడం స్టార్ట్ చేశాక చాలా బాగుందనమాట. నా డే ఎలా ఉంటుందో, నా మైండ్లో థాట్స్ ఎలా ఉంటాయనేసి నేను క్లియర్గా డైరీలో రాసుకోవడం వల్ల నా మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా, అంటే అనుకున్న పని క్లియర్గా చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది డైరీ అనేది.
డైరీ అనేది అందరూ రాస్తారు, కానీ పర్ఫెక్ట్గా రాయాల్సిన అవసరం లేదు. కాకపోతే మనం అనుకున్నది, మనం ఏమేం చేయాలి అనుకున్నది పర్ఫెక్ట్గా రాసుకుంటే సరిపోతుంది. నేను అలాగే స్టార్ట్ చేశానన్నమాట. అంటే ఈరోజు నేను ఏమేం చేయాలి, ఎలా చేయాలి, అంటే దానివల్ల యూజ్ ఏంటి, ఈ పని నేను గట్టిగా చేయాలనుకున్నాను అనేసి రాసుకుంటే ఆ పనిని మనం పూర్తి చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాము. నేనైతే చాలా బాగా అబ్జర్వ్ చేసుకున్నానండి. ఇలా ఇలా రాసుకోవడం వల్ల మన మైండ్ కూడా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంటే మనం డేలో ఏమేం చేస్తాము అనేసి ఒక క్లియర్గా మనకు అర్థమవుతుందన్నమాట. Sometimes writing is the best way to talk to yourself. నిజమే కదండి. మనం కొన్ని కొన్ని విషయాలు ఎదుటి వారితో మాట్లాడలేకపోయినా ఆ విషయాల్ని మనము రాసుకోగలిగితే మనం ఏంటో మనకు అర్థమవుతుంది. నిజంగా నేను డైరీ స్టార్ట్ చేసిన తర్వాత ఇలా అబ్జర్వ్ చేసుకున్నాను. మీలో ఎంతమంది డైరీ రాస్తారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడైతే ముందుగా వేయించి పెట్టుకున్న ఓట్స్ గ్రైండ్ చేసుకొని అందులోకి వేయించి పెట్టుకున్న సూజీ రవ్వ రెండు కలిపేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని కలుపుకొని అందులోనే సోడా ఉప్పు కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కలుపుకొని ఇంకా ఇడ్లీ అయితే పెట్టేశానండి. ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి ఓట్స్ ఇడ్లీ కొంచెం క్వాంటిటీలోనే చేశానండి. టేస్ట్ చూసిన తర్వాత నెక్స్ట్ టైం కొంచెం ఎక్కువగా చేస్తాను. ఇక్కడైతే బీరకాయ కర్రీ సగం వరకు ఉడికిందనమాట. ఇప్పుడైతే నేను సాల్ట్ పసుపు అయితే వేసుకున్నాను. స్టార్టింగ్లో వేయనండి సాల్ట్ అనేది. ఇలా వేసుకోవడం వల్ల సాల్ట్ అనేది కొంచెం తక్కువగా పడుతుంది. మీరు కూడా అబ్జర్వ్ చేయండి. స్టార్టింగ్లో వేస్తే ఉప్పు అనేది కొంచెం ఎక్కువగా పడుతుంది అనేసి నా ఫీలింగు. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే బీరకాయ కర్రీ పూర్తిగా ఉడికిన తర్వాత కారం కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకున్నాను. ఇలా రెండు నిమిషాలు కారం వాసన పోయేంత వరకు ఉంచేసి ఆ తర్వాత మసాలాలు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వంట అయితే అయిపోయిందండి. ఇక్కడ నేను ఇంకా క్లీన్ చేస్తున్నాను అనమాట. నా వంట అంతా అయిపోయేసరికి సిక్స్ థర్టీ అవుతుందండి. ఇంకా మార్నింగ్ ఫైవ్ నుంచి ఇంకా సిక్స్ థర్టీ వరకు వంట దగ్గరే కూర్చుంటానన్నమాట. ఇంక ఇక్కడ ఇంక ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటాను. ఇలా క్లీన్ చేసుకొని బయట ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా పిల్లలు కూడా లేవలేదండి. ఇంకా మా వారు వాకింగ్ నుంచి వచ్చేసరికి సెవెన్ అవుతుంది. ఇంక ఈలోపు కొంచెం టైం ఉంటే నేనైతే ఇక్కడ ఇడ్లీ కూడా ఉడికిపోయాయి కదా, ఇంకా వీటిని అయితే ఒక గిన్నెలో తీసి పెట్టేస్తాను. ఎందుకంటే ఇంకా పిల్లల్ని రెడీ చేసి వాళ్ళకు బాక్సులు పెట్టి పంపించిన తర్వాత ఈ ఇడ్లీ పాత్రలు వాష్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందనేసి ఇంకా ఇలా తీసేసి షింక్లో వేస్తానండి. ఆ లోపు నానతాయి కదా అనేసి ఇంక ఇలా అయితే ఇడ్లీలన్నీ ఒక గిన్నెలో వేసి పెడతాను. దీంట్లోకి చట్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టాను. టమాటా చట్నీ చేశానండి. పిల్లలకు టిఫిన్ పెట్టేటప్పుడు నేను కూడా ఎలా ఉందో టేస్ట్ చేశాను. ఇడ్లీ పర్లేదనిపించింది. కాకపోతే ఎప్పుడో రేర్గా తినొచ్చు, డైలీ తినడం కష్టం అనిపించిందండి. టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. కొంచెం అలవాటైతే మాత్రం చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే నేను పనిలో పనిగా వాటర్ బాటిల్స్ నింపి పెట్టేశాను. ఇంకా మార్నింగే వేడి నీళ్ళు కాచాను కదండి, ఇంకా అవి కూడా చల్లగా అయిపోయి ఉంటే ఇంకా బాటిల్స్ అయితే నింపి పెట్టాను. ఇంక ఇక్కడ నైట్ కడిగిన గిన్నెలుంటే ఇంకా సర్దేస్తున్నాను అనమాట.
ఈలోగా పిల్లలు కూడా లేచి బ్రష్ చేసుకున్నారు. ఇంకా నా వంట అంతా కంప్లీట్ అయిపోయింది కదా. ఆ తర్వాత మా పాపకి ఇక్కడ జడలు వేస్తున్నానండి. ఇక జడలు వేసిన తర్వాత వాళ్ళకైతే స్నానాలు చేపించాను. ఇక డ్రెస్ వేయడము, తినిపించడం ఇవన్నీ మా బావ చూసుకుంటారండి. ఇలాంటి చిన్న చిన్న పనులైతే నాకు హెల్ప్ చేస్తారనమాట మా బావ. ఇంకా మార్నింగే కొంచెం ఇలా హెల్ప్గా ఉంటారు. ఇంకా వీళ్ళైతే రెడీ అయ్యేలోపు నేను ఇక్కడ వీళ్ళకి లంచ్ బాక్సులు, స్నాక్స్లు రెడీ చేసి పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడైతే వీళ్ళు రెడీ అయ్యి వెళ్ళిపోతున్నారండి. మార్నింగే స్కూలు ఎయిట్కే ఉంటుందన్నమాట వీళ్ళకి. కొన్ని స్కూళ్ళకైతే ఎయిట్ థర్టీకి ఉంటుంది. ఇంకా ఎయిట్కి వెళ్ళకపోతే కొంచెం లేట్ అయినా సరే టీచర్లు అరుస్తున్నారండి. అందుకే కరెక్ట్ టైంకి అయితే పంపిస్తాను. ఆ తర్వాత మా బావ కూడా లంచ్ బాక్స్ పెట్టేసి ఇంకా తినేసి వెళ్ళిపోయారు. ఇక్కడ నేనైతే కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. చూసారు కదండి నా డే రొటీను. ఈ వ్లాగ్ మొత్తం ఫ్రైడే వ్లాగ్ అండి. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పిల్లల్ని స్కూల్కి పంపించేంత వరకు నా డే రొటీన్ అయితే ఇలా ఉంటుంది. ఇంతకు ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పటి వరకు చూస్తుంటే thanks for watching.